Welcome to V one news Telangana. C M సహాయనిధి చెక్కులు పంపిణీ చేసిన ముధోల్ మాజీ శాసనసభ్యులు శ్రీజీ విట్టల్ రెడ్డి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు దేగాం గ్రామంలో మాజీ శాసనసభ్యులు నివాసంలో సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. భైంసా పట్టణ కేంద్రానికి చెందిన ఎస్డి ప్రదీప్ ముప్పై ఏడు వేల రూపాయల ఐదు వందలు, బేగాం అరవై వేల రూపాయలు, జె రాజు ముప్పై తొమ్మిది వేల రూపాయలు చెక్కులను ఈరోజు బాధితులకు అందజేయడం జరిగింది. చెక్కులు మంజూరు చేసి ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గౌరవనీయులైన జూపల్లి కృష్ణారావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ముధోల్ మాజీ శాసనసభ్యులు శ్రీజీ విఠల్ రెడ్డి. కార్యక్రమంలో Bhainsa market committee vice chairman M D Farooq Ahmed, Khalid Khan, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్, కోలూరు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు.
मैं विट्ठल साहब का बहुत शुक्रिया करता हूँ। साठ हज़ार का मैं चेक दिए और सी एम साहब का मैं बहुत शुक्रिया करता हूँ।
విఠల్ సార్కు ధన్యవాదాలు. ఎందుకంటే నేను గత సంవత్సరం కింద ఇచ్చాను సీఎం ఫండ్కు. తిరిగి తిరిగి నాకు అలసిపోయాయి. విఠల్ గారి దయ వల్ల చెక్కు సార్ నాకు వచ్చింది సార్. సార్ గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు చాలామంది కలిశాను. బీజేపీ వైఎస్ఆర్ పార్టీలో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే ఎవరు రెస్పాన్స్ చేయలేదు. సార్ దయ వల్ల చెక్ వచ్చింది సార్. సార్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.